బ్లాక్ సోల్జర్ లార్వాను కోళ్ళ దానాలో వాడినట్లయితే కోళ్ళు త్వరగా బరువు తూగుతున్నాయి, ఆరోగ్యంగా ఉంటున్నాయి. రోగ నిరోధక శక్తి అనేది కూడా ఈ కోళ్లకు చాలా బాగా ఉంటుంది. వీటికే కాకుండా వీటిని చేపల చెరువులలో కూడా వాడినట్లయితే చేపలు కూడా త్వరగా బరువు తూగడమే కాకుండా ఆరోగ్యంగా ఉంటున్నాయి. ఈ లార్వాలకు అన్ని రకాల వేస్టును దానాగా వేయవచ్చును. ఇలా ప్లాస్టిక్ ట్రేలల్లో పెంచుకోవచ్చు వీటిని. ఇది తక్కువ స్థలంలో పెంచవచ్చు అనే ఉద్దేశంగా మేము ఇక్కడ ట్రేలల్లో వీటిని పెంచుతున్నాము. ఈ ఫుడ్ వేస్ట్, కిచెన్ వేస్ట్ ఇదంతా కూడా ఇందులో వేసాము. బ్లాక్ సోల్జర్ ఫ్లై హ్యాచింగ్ కొరకు అని చెప్పేసి ఈ పిండి కలుపుతున్నాం ట్రేలర్లో. అయితే మేము కొంచెం ఇది మరీ పల్చగా అన్నట్టే కలపడం జరిగింది.
ఈ మాదిరిగా కలుపుకుంటూ.
ఇది శనగపిండి తీసుకున్నాము. దీనికి తవుడు కానీ, మొక్కజొన్న పిండి కానీ, ఈ శనగపిండి కానీ, లేదంటే పౌల్ట్రీ ఫీడ్ కానీ, పౌల్ట్రీ మాన్యూర్ కూడా కలుపుకోవచ్చు కొంత పర్సంటేజ్, అదైనా చేయొచ్చు. అయితే ఇది మేము కలిపేటప్పుడు ఇది ఏంటంటే మరీ పల్చగా అయింది, ఈ మాదిరిగా ఉండొద్దు. మనం రొట్టెల పిండి ఏ మాదిరిగా అయితే కలుపుకుంటామో అదే మాదిరిగా రొట్టెల పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది కొంచెం పదను ఉంది. ఎందుకంటే ఇది ఒకటి మాది మిస్టేక్ జరిగింది. ఇది ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే పురుగుకు తేమ ఎక్కువ ఉండి బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మాదిరిగా కాకుండా రొట్టెల పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కొంచెం గట్టిగా ఉండేలాగా కలుపుకోండి. కొంచెం మొదటి ట్రేలో మరీ తేమ ఎక్కువ ఉన్నది, తర్వాత దానిలో కొంచెం తగ్గించాము. BSF EGGS మాకు ఏపీఎస్ఆర్టీసీ కార్గో ద్వారా వచ్చాయి. ఈ కాటన్ బాక్స్ లోపల మళ్ళీ ప్లాస్టిక్ బాక్స్లో పెట్టి దానిపైకి వెళ్ళి ఒక క్లాత్ మూతలాగా పెట్టి టైట్గా చేసి పంపారు. బాక్స్ లోపల కూడా ఈ మాదిరిగా బాక్సులు అంటే లోపల ఉన్న ప్లాస్టిక్ బాక్సులు కదలకుండా గడ్డి పెట్టారు. ఇలా చిన్న చిన్న ప్లాస్టిక్ బాక్సుల్లో పంపించారు. ఈ చిన్న చిన్న ప్లాస్టిక్ బాక్సుల్లో పైన ఒక గుడ్డ పెట్టి పైనుంచి క్యాప్ పెట్టి పంపడం జరిగింది.
ఇప్పుడు ఇందులో LARVA కనపడుతుంది, చాలా చిన్నగా ఉన్నాయి. ఆల్రెడీ మనకు ట్రాన్స్పోర్ట్లోనే హ్యాచింగ్ అయింది. ఇట్లా ఈ జల్లెడ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ట్రేలర్లో పిండి కలిపి పరిచిన తర్వాత దానిపైన ఈ జల్లెడ, అంటే మనం పిండి జల్లే జల్లెడ పెట్టుకోవాలి. ఆ పురుగు చూస్తున్నారు కదా ఎంత చిన్నగా ఉన్నదో. ఇది మనం అందులో వేసిన తర్వాత అసలు మన కంటికి కూడా కనబడదు. ఇవన్నీ జాగ్రత్తగా ట్రే పైన వేయాలి. ఇప్పుడు మేము ఏంటంటే ఐదు ట్రేలు తీసుకున్నాము.
తీసిన ఇదంతా తెల్లదైతే.
మొత్తం యాభై గ్రాముల గుడ్లు తీసుకున్నాము. ఇప్పుడు ఈ కోడి ఈకతోని జల్లెడ పైకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను వీటిని. అంటే కర్రపుల్లతో దాంతో చేస్తే అది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇట్లా కోడిక వాడండి. కోడిక వాడినట్టయితే సులభంగా మనం పట్టు పురుగులను అంటే చాకీ టైంలో ఎలా అయితే ట్రేలర్లకు మారుస్తామో అదేవిధంగా వీటిని కూడా మారిస్తే బాగుంటుంది. బాక్స్ లోపల కూడా గుడ్లు పెట్టి మళ్ళీ దానిపైకి వెళ్ళి కొబ్బరి పీసు ఇచ్చారు. అంటే బయటికి ఏమన్నా పోకుండా అందులోనే ఉండిపోతాయనే ఉద్దేశం అనుకుంటాను. ఒకవేళ హ్యాచ్ అయితే. ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్లోనే హ్యాచ్ అయినాయి చాలా పిల్లలు. అది లార్వాలు ట్రే పై భాగానికి, అంటే మన క్యాప్ పై భాగానికి వచ్చాయి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా మేము జల్లెడ పైకి మారుస్తున్నాం. మేము ఒక్కొక్క జల్లెడ పైన పది గ్రాముల ఎగ్స్ వేయడం జరిగింది. కానీ ఐదు గ్రాములు అయితే కన్వీనియంట్గా ఉంటుంది. వీలైతే మూడు గ్రాములు కూడా ఒక జల్లెడకు వేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒక గ్రాము ఈ ఎగ్స్లో దాదాపు ముప్పై వేల పైగా లార్వాలు ఉంటాయి. ఒక గ్రామ్ ఎగ్స్ నుండి దాదాపు మూడు కిలోల LARVA వస్తుంది. దీనికి రెండు నుంచి మూడు రెట్లు ఎరువు వస్తుంది, అంటే Frass వస్తుంది మనకు. పది గ్రాముల BSF EGGS మనం పెంచామనుకోండి, ఇందు నుంచి మనకు ఇరవై నుంచి ముప్పై కేజీల Frass అంటే దీని ఎరువు లభిస్తుంది. దీన్ని మనం పంట చేలల్లో వినియోగించుకోవచ్చు. మేము ఈ జల్లెడపైకి గుడ్లను మార్చిన తర్వాత ఇందులో ఉన్న అంటే మనం కలిపిన పిండి వాటికి ఫీడ్ కింద కలిపి ఇవ్వడం జరిగింది. ఇది దాదాపు ఐదు రోజుల వరకు మార్చకుండా అలాగే ఉంచాము. ఇదే దానికి సరిపోయింది. కాకపోతే ఈ పైన ఆరినప్పుడు మన హ్యాండ్ స్ప్రేయర్తోని కొంచెం స్ప్రే చేసాము. అంటే గార్డెనింగ్ స్ప్రేయర్తోని చుట్టూ తడిచేలాగా స్ప్రే చేసాము. అది తేమ అనేది ఉండాలి వాటికి. తేమ ఉన్నప్పుడే ఈ లార్వా అనేది దాన్ని ఇష్టంగా తింటుంది, తర్వాత బయటకు రాకుండా ఉంటుంది. ఒకవేళ తేమ మరీ ఎక్కువైనా తేమ లేకుండా అయినా అని లార్వాలు అనేటివి ట్రే నుంచి బయటికి వచ్చే ప్రయత్నం చేస్తాయి. కాబట్టి మనం తప్పనిసరిగా తేమ ఉండేలాగా చూసుకోవాలి. ఈ బిఎస్ఎఫ్ లార్వాలు ఈ రోజుకు ఐదవ రోజు. ఇవి మరీ చిన్నగా ఉన్నాయి, మరి గ్రోత్ ఎందుకు లేదో తెలియడం లేదు. ఇది మిల్లీమీటర్లలోనే ఉన్నాయి. మనకి ఇక్కడ కొంచెం ఇది జూమ్ చేసా కాబట్టి పెద్దగా కనబడుతున్నాయి. ఇది మిల్లీమీటర్లలోనే ఉన్నాయి. దీనికి శనగపిండి వాడాము మేము. ఇక్కడ శనగపిండి వాడాము. ఇది మాకు ట్రాన్స్పోర్ట్లోనే హ్యాచ్ అవుతూ రావడం జరిగింది ఈ వామ్స్. ఈ లార్వాలు ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి. మనం వేసిన ఈ శనగపిండి దానా అంతా గట్టిపడుతుందని చెప్పి ఇలా తిప్పి వేస్తున్నాము. లార్వా తినడానికి అది సులభంగా ఉంటుంది, బాగా తినగలుగుతుంది ఇలా చేసినట్లయితే. ఈ లార్వా ట్రాన్స్పరెంటెడ్గా కనబడుతుంది చూడండి. ఇది కొంచెం జూమ్ చేసి చూపెడుతున్నాను. ఇదంతా చూడండి, పిండి తిరిగేసిన తర్వాత అడుక్కు ఉన్నాయి ఇవంతా లార్వా అంతా కూడా పైకి ఇప్పుడు స్పష్టంగా మనకు కనబడుతున్నాయి. ఈ జూమ్ చేస్తేనే ఇది కనబడుతుంది, జూమ్ చేయకపోతే మనకు ఇవి కనబడినే కనబడాయి. తర్వాత ఈ పిండి తిరిగేసినప్పుడు అంటే మనం పైన గాలికి అంతా ఆరిపోయింది. ఇది మళ్ళీ తేమ ఉండాలనే చెప్పి దీనికి కొంత వాటర్ కూడా స్ప్రే చేస్తున్నాం. అంటే అప్పుడప్పుడు ఈ వాటర్ స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఎప్పుడన్నా దానా బాగా ఎండినట్లు ఉంటే మామూలుగా స్ప్రే చేయాలి. స్ప్రే చేసిన తర్వాత ఒక గుడ్డతో ఈ ట్రే లోపల పైన చుట్టూ తుడవాలి తప్పనిసరిగా. కొన్ని అంటే వీటికి అంటే దానాగా వేయడానికి బొప్పాయి కొన్ని పాడైపోయినాయి ఉన్నాయి మా దగ్గర. ఆ బొప్పాయి, సొరకాయ, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ తీసుకొచ్చి సన్నగా తరిగినాం. తరిగి ఇలా ట్రేలల్లో లార్వాకు ఫీడ్ కింద వేస్తున్నాం. ఇక్కడ చూడండి మీరు.
ఈ లార్వాల ద్వారా వచ్చే ఎరువులో చాలా పోషకాలు ఉంటాయి. NPK శాతం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది వాడినట్లయితే అంటే మనం ఒక ఎకరాకు అంటే వెయ్యి కిలోల వరకు ఇది వాడితే సరిపోతుంది. ఇందులో NPK అనేది చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది, దాదాపు మూడు పర్సెంట్ పైన ఉంటుంది. ఇది వాడినప్పుడు ఏంటంటే స్లోగా పనిచేస్తుంది. ఈ వాడిన మొక్కలలో తర్వాత ఈ పండ్ల తోటలలో ఏంటంటే రోగ నిరోధక శక్తి అనేది చాలా బాగా ఉంటుంది. ఎదుగుదల బాగా ఉండడమే కాకుండా మనకు పూత కాపు బాగా వస్తుంది. తర్వాత ఈ పండ్లు కూడా టేస్ట్ ఉంటాయి. కూరగాయలలో కూడా వాడినట్లయితే కూరగాయలు కూడా చాలా బాగా వచ్చి చాలా టేస్ట్గా ఉంటాయి. కోడి ఎరువు, గొర్రె ఎరువు, పశువుల ఎరువులో ఉన్న వాటికంటే కూడా ఈ నత్రజని, పొటాషు, భాస్వరం ఎక్కువ ఉంటుంది. ఇవి ఉండడమే కాకుండా అధికంగా మినరల్స్ ఉంటాయి కాబట్టి మనకు ఇది వాడినట్లయితే సూక్ష్మ పోషకాలు కూడా వాడాల్సిన అవసరం. ఈ రోజుకి ఎనిమిదవ రోజు. ఈ ఫస్ట్ వేసిన ఫీడ్ ఇది పైన కనపడేది. తర్వాత నిన్ననే ఈ కూరగాయలు వేసాము. కూరగాయలు కొన్ని అంటే బొప్పాయి, క్యాబేజీ, క్యారెట్, క్యాలీఫ్లవర్, అరటిపండు ఇట్లా అన్నీ మిక్స్డ్ కలిపేసాము. అవి కూడా అన్నీ తింటున్నాయి. ఉదయము ఇదంతా కలిపాను. తిరిగి చూడండి, ఇప్పుడు మళ్ళీ అవన్నీ కూడా వామ్స్ అన్నీ కూడా పైకి వచ్చి తింటూ ఉన్నాయి. మీకు జూమ్ చేసి చూపెడతాను. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని రైతు సోదరులు వెంటనే సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను, వెంట వెంటనే అప్డేట్ ఇస్తాను. ఇది ముఖ్యంగా చేపలకు, కోళ్లకు దానానే కాకుండా మన రైతులం మన వ్యవసాయంలో దీనిని వాడినట్లయితే పంటలు ఆరోగ్యంగా ఉంటాయి, రోగనిరోధక శక్తి అనేది ఎక్కువ ఉంటుంది, మనకు పంటల దిగుబడి కూడా పెరుగుతుంది. ఇప్పుడు యూరియా షార్టేజ్ యూరియా షార్టేజ్ అంటున్నాము, దాని బదులుగా ఈ లార్వాల ఎరువు వాడదాం. తర్వాత వీడియో చూడండి.